Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
తీస్తుంటారు డైరెక్ట్ లోపలికి ఎట్లా అలౌ చేస్తారు మీరు స్టాంప్ రైటర్లు?
హలో.
ఒకసారి చెప్పినాము, రెండు సార్లు చెప్పినాము, మానవత్వం ఉన్న మనుషులు కదా. మనుషులు కూడా మేము సేద్యం చేసామని, సేద్యం చేస్తుంటే ఎద్దు పక్కకు పోతుంటే ఒకటి రెండు సార్లు పక్కన ఇస్తే స్థలం పడిపోతుంది. మీకు ఆ జ్ఞానం కూడా లేదు, పశు జ్ఞానం కూడా లేదు. ఏం చేసుకుంటావు? డబ్బంతా సప్లై చేసుకోవడానికి. పాకిస్తాన్ సరిహద్దులో సైనికులు దేశాన్ని సప్లై చేస్తాను చేసినా అవసరం లేవాలి. వాళ్ళు 10 మందిని సాకుతారు. ఎందుకు వాళ్ళ కోసం వెళ్ళిపోండి, మీరు ఇద్దరు సెలవు పెట్టి వెళ్ళిపోండి. నువ్వు కూడా పెట్టుకోండి. ఆఫీసులో సర్దార్ అని ఒకతను, ప్రవీణ్ ఒకడు, ఇంకొకడు అటెండరు, డబ్బులు వసూలు చేసేది. సాయంత్రానికి అంతా పంచుతారు. ఇంతకుముందు 100 రూపాయలు ఉంటే ఇప్పుడు 200 పెంచినారు. ఈ 10:45 అయింది. ఆఫీసులో ఇద్దరు ముగ్గురు ఉన్నారు, మిగతా వాళ్ళు ఎవరు రాలే. ఇది వాళ్ళ సొంత ఎస్టేట్ లాగే ఉంది. ఇష్టం వచ్చినప్పుడు పోవడము. ఆ? మార్చినంత నిజాయితీ పరులు వేయండి. ప్రొద్దుటూరులో డబ్బులు ట్రాన్సాక్షన్ విపరీతమైన, రిజిస్టర్ ఆఫీస్ నుంచి సంవత్సరానికి వేల కోట్లు ప్రభుత్వానికి డబ్బు వచ్చే చోట మంచి వాళ్ళని వేయండి.